ఆ నమస్తే సుబ్బి, అంత బాయేనా?
నమస్తే.
ఆ, అంత బాయేనా?
ఆ, అంత బాగా. ఎప్పుడు వచ్చినావు?
ఆ, నేను అంతే మూడు రోజులు అవుతుంది మామ.
కూర్చో.
అరే అవ్వ, మస్తు. నేను దుబాయ్ పోకముందు కట్టే ఉన్నాను, ఇప్పుడు కూడా కట్టే ఉన్నాయి ఇల్లు.
మా మనవలే వీళ్ళందరూ ఇక న్యాయపడి ఉంటారు. తోటలో కావాలి, ఎటు పోతే అటు బావి కాడికి, మోటార్ కాడికి, ఆ, నీళ్లు పెడితే నీళ్లు పెట్టే కాడికి వస్తారు. ఆ, ఏ పని చేస్తే ఆ పని తాత తాత అని కూడా వస్తారు వీళ్ళు సెలవులలో.
ఫోన్ చేస్తలేవు, ఏం చేస్తలేవు అని అంటే,
ఏ ఏం వెంకటేష్, ఏ దుబాయ్ పోయిన వాట మధ్యలో తెంక వచ్చినావు, దొంగలు తయారవుతున్నావే.
ఆ, నీ అవ్వ నాకు తీరం ఎక్కడ ఉంటది మామ?
ఏం పని చేస్తున్నావు అక్కడ?
అరే ఇంజనీర్లకు ఇకమతులు చెప్పాలి నేను.
ఏ అంత లంగతనం ఏం మాట్లాడుతున్నావు?
అరే నిజమంటే
ఇంకా ఇంజనీర్లకు ఎక్కువ చెప్పే ఉంటాడు ఎవడన్నా?
ఒర్ని ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలంటే దానికి పిల్లర్ లేకుండా ఎడారిలో కట్టాలి.
కొన్ని ఆ, ఆ,
ఎట్లా కట్టాలి అని అంటే నా దగ్గర ఇకమతులు చెప్పండి అసలు ఇంజనీర్ పోనేవాడు.
అసలు నువ్వు వాడికి పోయి పని చేసినావా మరి వచ్చినావా?
ఏహే ఇగో ఫోన్ ఇప్పుడు ఇగో ఫోన్ చేస్తానంటే మ్యూట్లో పెట్టిన ఫోను.
అసలు నువ్వు నిజంగా పని చేస్తున్నావా తిరిగి వస్తారని చెప్తున్నావా?
అరే నీ అవ్వ, ఎడారిలో ఇల్లు కట్టాలంటే మన ఇండియా లెక్క కాదు.
ఎడార్లా
ఆ మరి ఏందనుకుంటున్నావు?
అంటే మన ఇండియా కంటే వేరే ఉంటుందా?
అవు మరి నేను ఇంజనీర్కు ఆయనకి ఇకమాతులు చెప్పకుంటే నాకు అసలు పనే నడది.
ఇంజనీర్కి ఇకమతలు చెప్తాను అంటే పిల్లర్ లేకుండా బంగ్లా కట్టేస్తున్నావా?
ఆ మరి అవునే.
పింగ పిల్లర్ లేకుండా ఎవరైనా పిల్లలు లేకుండా బంగ్లా కట్టేసి ఉన్నారా అన్నయ్య తాతయ్యలు?
ఆవు మరి
ఆ? అంత పిచ్చి మాటలు మాట్లాడుతున్నావే అసలు.
ఏమో గాని ఏ నాకు కొంచెం పని ఉంది, ఫోన్ వస్తుంది.
ఆ, చెప్పు ఏం పని?
దుబాయ్ షేక్ ఫోన్ చేస్తుండు, నేను వెళ్తా. అయ్యో అబ్బా ఆ సేకు సేటు ఒక అర్జెంట్ గా ఒక ఇరవై మందిని పంపి అన్న. అబ్బా వంద మంది అంటే వెళ్ళరు ఇక్కడ మన దగ్గర, మన చిన్న విలేజ్ కదా. ఆహా పంపిస్తా పంపిస్తా. ఎక్కడ ఫ్లైట్ లో ఊడ్చుడా? ఓకే.
నువ్వు భలే ఎదిగిపోయినావు.
ఆ మరి ఏంది?
వంద మంది కస్టమర్ను పంపడానికి నీకు చెక్ ఫోన్ చేస్తుండా?
అవునే.
సరే మరి, thank you.
ఆ మామ నేను కొంచెం బిజీ ఉన్నది, వెళ్తా.
వెళ్తావు
ఇక ఇప్పుడు మీరు ఎప్పుడంటే అప్పుడు ఎనీ టైం.
ఏ టైమా?
ఆ రేపన్న ఎల్లుండన్న పార్టీ చేద్దాం.
కానీ పార్టీకి పార్టీకి ఏం లేదా?
అరే లక్ష రూపాయలు పోనీ ఊరులో అందరిని వీళ్ళు.
అంతేనా?
ఆ మరి
thank you, మంచిది మరి.
ఆ ఓకే మామ.
రైట్.
నమస్తే మా.
నమస్తే సుభాష్.
ఏం సంగతి, బాగేనా?
అంత బాగా బిడ్డ.
నువ్వు చచ్చిపోతురు కానీ
ఏ గాడు తిరిగిపోతాడు. దుబాయ్ పోయా చిన్నట పెద్ద ఏతులు కొడుతుండేడా.
ఏం పని చేస్తాడట?
ఆ అన్నాట పిల్లలు లేకుండా ఇల్లు కడతలా ఇల్లు కడతాడట. ఇంజనీర్లకే ఇంజనీర్ అట ఆయన.
ఇంజనీర్లకి ఇక మా చెప్పాడు అంటే ఈ బూట్లకు ఆ అందానికి దానికి ఇక్కడ దూరం నుంచి కనబడ్డాడు, ఇటు పోతుంది కాక.
ఆ, ఆ సేమ్ అయ్యే బూట్లు, అదే బండి, అదే బెల్ట్, ఆ అదే ఖాతా.
ఆ? అబ్బా
మునుపు ఆగమా తిందామంటే బువ్వలేదట, ఇప్పుడు వంద మంది అట పంపిస్తాడట. ఇంటికాడ ఇంతకుముందు తిన్నా భూమున్నా.
అబ్బా ఇప్పుడు ఇప్పుడు ఈ ఏజెంట్ గారు ఆ ఏజెంట్ గారు మోసం.
అదే కథ. ఈ ఆ నేను బొర్రేసి బతికే రకం.
అరే లక్ష లక్షలు పోతున్నాయని ఎడుతున్నారు అందుకేనా?
కానీ అయినా కానీ ఒక్కసారి మరి బతికి కూడా మంచి లేదు కానీ ఆ బండికి బుర్రలు లేవు, దానికి ఇది లేదు, బూట్లు ఎందుకు, ఆ బెల్ట్ ఎందుకు, ఆ చాక్ ఎందుకు?
క- కరెక్ట్ అల్లుడు, ఒకటి చెప్తాను.
ఆ? ఆ.
అయితే దుబాయ్ పోయొచ్చినోడు ఎట్లుంటాడు?
టీక్ టాక్ రెడీ అవుతారు కానీ రెడీ.
లేకుంటే కారు కొనాలి, లేకుంటే మంచి బుల్లెట్ బండి కొనాలి.
అవు. అవు.
గదే బండి, గయ్యే బూట్లు, గదే పాయింట్, గదే అంగి, మళ్ళా మాటలు గయ్యే.
ఆ. <laughs> ఆ.
ఏమో ఏతలు కొడుతుడు మన అది.
అవు.
ఆ నా- నాటకాలు ఆడితే జోకర్ గాడు మాట్లాడతాడు చూడు, సేమ్ అట్లా మాట్లాడుతుండు.
ఆ.
ఇంజనీర్లకే ఇక మా చెప్తున్నాడు.
ఎందుకు నేను నేను గిట్ట పెడతాను, నేను గిట్ట పెట్టమన్నా, నేను పంపిస్తాను.
ఏం అక్కరాగా రాలేదు.
రాలేదా?
ఎక్కడో ఫోన్ వచ్చింది, మాట మాట మాట్లాడగా ఎక్కడో ఫోన్ వచ్చింది.
ఆ.
ఆ మామనే మళ్ళీ వస్తా అనుకుంటా పోతుండు.
అచ్చా అచ్చా అచ్చా, సరే సరే.
ఆ
ఇప్పుడు అంత వాతావరణం అంత ఓకేగా ఇక్కడ పొలం బిలం ఏ- ఏం పండిస్తున్నారు?
అంత మంచి ఏ, అంత మంచిగా ఉన్నది. నేను ఎవరున్నా ఇక ఇటు నాటేస్తున్నా, నారుకు నీళ్లు పెట్టినా. ఇక మన వాళ్ళందరూ ఎప్పటికి నా వెంబడే ఉంటారు, తాత తాత అనుకుంటా. బడికి ఓ మనసుగా బడి దొంగలు ఒక్కొక్క నాడు పోతారు, ఒక్కొక్క నాడు పోరు. ఇగో వీళ్ళందరూ లంగలు తయారు.
సరే సరే.